I know.
మా మమ్మీని ఆంటీని పికప్ చేసుకోవడానికి అందరం వెళ్తున్నాము. మా పెద్ద డ్రైవింగ్, లడ్డు కూడా వస్తున్నాడు. హరీష్ ఇంకా పట్టరు, ఎందుకంటే అందరం వెళ్దాం అనుకున్నాం కానీ కార్లో అంతమంది లగేజ్ పట్టదని చెప్పి ఇలా వెళ్తున్నాం అనమాట. Are you guys excited?
And I'm gonna hug Mama and cry.
ఎందుకే? Are you excited to see అమ్మమ్మ ఆఫ్టర్ ఆల్మోస్ట్ 3 లాంగ్ ఇయర్స్ అన్నమాట? 3 సంవత్సరాల తర్వాత మా మమ్మీని ఆంటీని చూస్తున్నాం మేము. ఆ లాసి అట పట్టుకొని ఏడుస్తుందట.
A hug.
Yeah, hug చేసుకొని ఏడుస్తుందట. తెలంగాణలో ఎవరన్నా ఇంటికి వస్తే కొత్త వాళ్ళు ఇలానే ఏడుస్తారు కదా, నాకు అదే గుర్తొచ్చింది. మన బ్లడ్ ఎక్కడున్నా కానీ మనం మన కొన్ని కల్చర్ థింగ్స్ బ్లడ్ తో పాటు వచ్చేస్తాయేమో అని. నేను అసలు ఏం చెప్పలేదానికి అదే చెప్తుంది, హగ్ చేసుకుని నేను ఏడుస్తా అని.
Stay on Maynard H. Jackson Jr. Boulevard.
ప్రపంచంలోకెల్లా the busiest airport అండి అట్లాంటా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అదే మీకు చూపించబోతున్నాను, చూసేయండి మరి. రోజుకి సుమారుగా 2,86,000 మంది ట్రావెల్ చేస్తారంట ఈ ఎయిర్పోర్ట్ నుంచి. నార్త్ అమెరికాలోనే అత్యంత పెద్ద ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ ఈ ఎయిర్పోర్ట్ లోనే ఉంది. అది 398 ఫీట్ ఉంటుందంట. యావరేజ్ గా రోజుకి 2100 అరైవల్ అండ్ డిపార్చర్స్ జరుగుతాయండి ఈ ఎయిర్పోర్ట్ నుంచి.
స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుంచే ట్రాఫిక్. చెప్పాను కదా, this is the busiest airport అని చెప్పి.
10,46,00,000 మంది ట్రావెల్ చేశారంటండి 2023 ఇయర్లో ఈ ఎయిర్పోర్ట్ నుంచి.
మేము నిల్చొని పార్కింగ్ కోసం, ఇంకా పార్కింగ్ దగ్గరికి పోలేదు. ఇక్కడ పార్కింగ్ అని ఉంది చూడండి. అక్కడికి వెళ్ళడానికి, లోపలికి పార్కింగ్కి వెళ్ళడానికి ఇంత ట్రాఫిక్ ఉంది మాకు. పార్కింగ్ లాట్ ఫుల్ అంట. ఇప్పుడు మేము ఏం చేయాలో తెలియదు నాకు. లాట్ ఫుల్ అని వస్తుంది. ఏడ పార్క్ చేయాలరా మరి ఇప్పుడు? ఏడ పార్క్ చేయాలరా? ఇన్న తిరుగుతూ ఉంటుంది అమ్మమ్మ వచ్చేంత వరకు పార్కింగ్ చేయకుండా.
I know where
మరి ఓపెన్ అవుతుంది కదరా పార్కింగ్. మరి ఊరికే తిరిగేదానికి లోపల డబ్బులు తీసుకుంటాడా వీడు? మరి లాట్ ఫుల్ అని పెట్టండి, ఎందుకు ఓపెన్ చేసిండు కొంచెం. అవర్కి ఎంత ఇక్కడ? $3 పర్ అవర్ అట. ఇట్లున్నాయి రేట్లు parking.
Mommy, how long will it take for Amma to come? How long will it take for Amma to come?
అమ్మమ్మ వచ్చేసింది ఆల్రెడీ లోపల, మనం వెళ్ళి తీసుకురావడమే. పైన దొరికింది. ఇంతవరకు నేను ఇంతవరకు ఇన్నిసార్లు వచ్చిన ఎయిర్పోర్ట్కి ఒక్కసారి కూడా ఇంత పైకి రాలే పార్కింగ్ కోసం. ఇంత పైన దొరికింది. వర్షం పడుతుందో పక్కన, మబ్బులన్నీ చూసారు ఎలా ఉన్నాయో. You cold but still elevator పక్కకు ఉందిలే, బట్ it's okay fine. అదొక్కటి హ్యాపీ. చూసారా కార్లు ట్రక్కులు ఎలా పోతానే ఉన్నాయి వెనకాల నుంచి. పిల్లలు ఏమో తయారు చేసిర్రు. లడ్డుగాడు లాసేపు అన్న దగ్గరికి వెళ్ళిపో.
It's me, Nana.
Okay బా, okay fine. You guys excited now? Yes, Lasya అయితే సూపర్ ఎక్సైటెడ్ అట కదా.
I see her.
ఓ Lasya పో.
Hi, Amma.
కాదు, ఏడుస్తాను, ఏడుస్తలేవు. ఏడు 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 ఏడు. ఇంటికాడ అమ్మమ్మని పట్టుకొని ఏడుస్తా అన్నది. ఏడు మరి.
వద్దు వద్దు.
ఏది నీ హగ్గీస్ హగ్గీస్. ఓ, నువ్వు కూడానా?
నేను.
నేను నేను నేను.
నువ్వు వచ్చావు, మేమిద్దరం.
ఓ.
ఎంతో ప్రేమతో అమ్మమ్మ కోసం welcome home అమ్మమ్మ అని రాశారు పిల్లలు. ఎంత క్యూట్గా రాశారో చూడండి.
నన్ను ఎక్కడ నుంచి?
లడ్డు ఏమో తయారు చేసినావు కదారా.
Thank you, thank you. నువ్వు రావా?
మరి నేను
రా మరి, సెల్ఫీ.
వీడియో వెళ్తుంది. ఇక నేను వీడియో తీస్తున్నా, నేను వీడియోలో లేను అనుకున్నారు. ఉన్నాను ఇక్కడనే, తీస్తుంది నేనే వీడియో. ఈసారి మా పొడుగు కూడా తీస్తలేడు. Welcome, welcome home. అరే నీ షూ నువ్వు అయ్యే అరిగిపో కరిగిపో, పక్కకు పెట్టరా దాన్ని. టడా టడా వచ్చింది భారతమ్మ ఇంటికి. హగ్గీస్ హగ్గీస్.
లేచిపోయింది అప్పుడే. అమ్మమ్మ వచ్చింది అనగా లేచిపోయింది.
Welcome అమ్మమ్మ. 3 సంవత్సరాల తర్వాత కూతురు చేతి వంట తింటున్న తల్లి గారు రివ్యూ ఇస్తారా? వంట ఎలా ఉందో? వంట ఎలా ఉంది?
ఎలా ఉన్నా తినాలి.
అంటే బాగలేదని అర్థం. మీ
కూతురు కదా, వంక పెట్టకూడదు మరి. ఎలా ఉన్నా తినాలి.
ఎలా ఉన్నా తినాలి. బాగుందని చెప్తే ఏమైతుంది? మా ఆయన చూడు ఎంత బాగుందని చెప్తాడో.
అమ్మ నేర్పించిందేనా, ఇంకా దానికి కంప్లైంట్ ఏముంటది? అమ్మ చేతి వంట తిన్నట్టు ఉంటుంది. మనమ్మా.
మా ఓడ ఆకులు తెమ్మంటే ముక్కలు ముక్కలు ఆకులన్నీ తెచ్చాడు. ఇప్పుడు దీంట్లో ఎలా తింటావురా నువ్వు అన్నము? ఇన్ని ముక్కలు అయిపోయింది అది ఆకు. బంగాళదుంప వేపుడు ఎలాగొచ్చిందో నాకు తెలియదు.
పప్పు,
టమాటో పప్పు, దొండకాయ ఫ్రై ఉంది, కాకరకాయ కారం ఉంది, అప్పడాలు, వడియాలు, పెరుగు, గడ్డ పెరుగు.
కాకరకాయ వేపుడు, పెరుగు,
తీసుకోండి.
So cute.
Laddu box అమ్మా.
ఏంటివి లాస్య, నీకేమొచ్చినాయే? ఏంటవి?
I got them.
అబ్బా, నీకేదో ఇచ్చింది మరి.
ఇవి లాస్ట్.
Thank you చెప్పు అమ్మమ్మకి.
Thank you, Amma. Can I get one of them? No. Why? It's mine.
Unicorn. What was the unicorn dress?
వచ్చింది లాసి అమ్మమ్మ నీకు. దీనికి యూనికార్న్ అంటే పిచ్చ పిచ్చి. యూనికార్న్ purse ఏది?
Give me
Unicorn pencil.
ఇగో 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 ఇగో.
it.
ఏంటివే అవి?
Unicorn.
Unicorn what?
Unicorn pen.
Unicorn pencil బాక్సా?
Unicorn pencil. These are mine. All mine.
ఓయా, ఇందులో కొన్ని లడ్డు కూడా ఉన్నాయి, మొత్తం నీకే కాదు.
లడ్డు అన్న కూడా లడ్డుకి.
There are. Mommy, what do oh bad mine is so beautiful. Yuck.
అన్ని బ్యూటిఫుల్ తెచ్చింది అమ్మమ్మ, ఏం bad ఏం తేలే.
And this, what did this you?
వచ్చి రాకతలకే మంచం ఎక్కిన భారతమ్మ జ్వరం వచ్చిందట అప్పుడే, కాళ్ళు వాసిపోయినాయి 2 రోజులు కూర్చొని ఫ్లైట్ లో. అందరూ లగేజ్ మీద పడ్డారు, ఆసక్తిగా చూస్తున్నారు ఏమేమి ఉన్నాయి లగేజ్ లో, ఏమేమి తెచ్చారు వీళ్ళు ఇండియా నుంచి అని.
అదిగో.
లడ్డు తీస్తున్నాడు రోయ్. Yes sir.
What type of laddus are they?
చూడు
What type?
Type తిను తెలుస్తుంది.
నలిగిపోయింది,
ఏ నలగలేదు, మంచిగా ఉన్నాయి.
అందుకని ఈ బ్యాగ్లో పెట్టుకున్నా.
ఇగో మంచిగా ఉన్నాయి లడ్డూలు, అసలు నలగల.
అప్పటికప్పుడు చేసి ఇచ్చాడు.
లడ్డు అది తీయక ఇంక ఇవి అన్నీ ఇవే.
That's good. It's good.
So టడా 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 బట్టల దుకాణం పెట్టుకోవచ్చు ఈ బట్టలు అన్నిటితో.
బట్టలన్నీ ఏం చేసుకుంటావే?
అయిందయ్యా
ఈ బట్టలన్నీ ఏం చేసుకుంటావు?
వేసుకుంటామయ్యా.
ఇప్పటి వరకు ఒక క్లాజెట్, 3 బీరువాలు, నా రూమ్ లో కూడా బీరువా పెట్టు, అది కూడా ఫుల్ అయింది. ఇంకెన్ని పెడతావు?
ఇవి కూడా ఎక్కడో చోట పెడతాలే, కానీ
వేసుకోదు, పెడతాది అంతే.
ఎందుకు వేసుకున్న అన్నీ వేసుకునేటివే. బట్టలు అంటే అల్లాడిపోతారు వీళ్ళు మాత్రం కొనుక్కుంటారు. ఒక్క షర్ట్ అమ్మ అందులో డబ్బులు చెప్పు, నా డబ్బులు ఎన్ని అయినాయి ఇవి కొనడానికి, నీ ఒక్క సూట్ కొనడానికి ఎన్ని డబ్బులు అయినాయి అది చెప్పు.
నాకు క్లాజెట్ కూడా ఫుల్ అవ్వలేదే. ఏమన్నా?
అది మాత్రం వినబడదు. ఒక్క జత షూ $600. ఈ $600 కంటే తక్కువనే ఉంటాయి మొత్తం కలిపితే.
కానీ ఒక్క షూ ఎన్నిసార్లు వేసుకుంటాను నేను?
నేను కూడా వేసుకుంటారా?
ఎన్నిసార్లు వేసుకుంటావు?
నువ్వు ఒక్క షూ 1000 సార్లు వేసుకుంటే నేను ఇందులో 1000 జతలు వేసుకుంటా.
ఇవి హల్దీనా?
ఇటు ఇటు.
నెయిల్ పాలిష్ లా ఉన్నాయా?
ఓ ఇవి I liners.
I లైనర్సా?
Yes ఇవి I liners.
ఇదేంటిదే? ఇగో ఈ బాటమ్ చూస్తే నెయిల్ పాలిష్ లా ఉంది, ఈ టాప్ చూస్తే హల్దీలా ఉంది.
నేను ఇవి ఆర్డర్ చేశానా అసలు? అబ్బా నాకు గుర్తులేదు, నేను చేయలేదేమో అనుకున్నా. ఇవి I liners, different different కలర్వి, నేను చూపిస్తా మళ్ళీ మీకు.